ఒక్క విషయంలో నేను గౌరవనీయులు Bhatti Vikramarkaకి నా హృదయపూర్వక కృతజ్ఞతలు కూడా చెప్పాలనుకుంటున్నా. మరి అది పొరపాటున చెప్పిండ్రో గ్రహపాటున చెప్పిండ్రో కానీ ఈరోజు ఇప్పుడు తన స్పీచ్లో ఏడు గంటల నలభై నాలుగు నిమిషాలకు మొత్తం పదహారు నెలల కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఇంట్రెస్ట్ అండ్ రీపేమెంట్స్ మొత్తం అప్పులు కట్టడానికి ఎనభై ఎనిమిది వేల ఐదు వందల అరవై నాలుగు కోట్ల రూపాయలు ఈ పదహారు నెలల్లో ఖర్చు పెట్టామని చెప్పారు at seven forty four P M. గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు మూడు గంటల యాభై ఎనిమిది నిమిషాలకు ఇదే అసెంబ్లీలో ఏం చెప్పిండంటే, మేము లక్ష యాభై మూడు వేల మూడు వందల యాభై తొమ్మిది కోట్లు అప్పులు మిత్తిల కింద చెల్లించామని ముఖ్యమంత్రి గారు చెప్పింది. అంటే నాలుగు గంటల్లోనే ఎంత మారిపోయిందో చూడండి అధ్యక్ష. అయితే ఇక్కడ భట్టి గారు చెప్పింది నిజం, ఎందుకంటే వారు ఫైనాన్స్ మినిస్టర్ గా చెప్పిండ్రు. ముఖ్యమంత్రి గారు కొంచెం ఏదైనా బురిడి కొట్టించి మేము లక్ష యాభై ఎనిమిది వేల కోట్ల అప్పు తెచ్చినాం, ఇలా లక్ష యాభై మూడు వేల అప్పులకే కట్టినామని కార్పొరేషన్లో లేని అప్పులు. ఇలా అప్పు అంటే అధ్యక్ష రాష్ట్ర ప్రభుత్వ ఖజానా నుంచి కన్సాలిడేటెడ్ ఫండ్ నుంచి ఏదైతే మనం కడతామో అది మాత్రమే రాష్ట్ర ప్రభుత్వ అప్పు. ఇవాళ నేను చెప్తున్నది కాదు అధ్యక్ష, ఇది కాగ్ రిపోర్ట్. ఇది ఇవాళ మీరు అసెంబ్లీలో పెట్టిన C A G report page number twelve. Page number twelve లో కాగ్ రిపోర్ట్ లో చాలా స్పష్టంగా ఏం చెప్పిందంటే, ప్రభుత్వం తీసుకున్న ఎఫ్ఆర్బిఎం అప్పులు, ప్రభుత్వము గ్యారంటీ ఇచ్చి ప్రభుత్వమే చెల్లించే అప్పులను కూడా ఇందులో కలిపి చెప్పారు. ఎఫ్ఆర్బిఎం లో sir let me complete sir.
అధ్యక్ష.
మొత్తానికైతే ముఖ్యమంత్రి గారు చెప్పింది తప్పు. ఎనభై ఎనిమిది వేల ఐదు వందల అరవై నాలుగు కోట్లు మాత్రమే రాష్ట్ర ప్రభుత్వ ఖజానా. Sir let me finish in two minutes two minutes అని స్పష్టంగా చెప్పింది అధ్యక్ష. అయితే మా గౌరవనీయులు జూ జూపల్లి ప్లీజ్ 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 జూపల్లి గారు కూడా లేచి ఒక డౌట్ అడిగింది. మిషన్ భగీరథ అప్పులు, కాళేశ్వరం కార్పొరేషన్ అప్పులు, మొత్తం అన్ని రకాల కార్పొరేషన్ అప్పులు కలిపి నేను మాట్లాడుతున్నా. ఏవైతే రాష్ట్ర ప్రభుత్వమే చెల్లిస్తుందో, రాష్ట్ర ప్రభుత్వ ఖజానా నుంచి చెల్లిస్తున్నామో అవన్నీ కాగ్ రిపోర్ట్ ప్రకారం ఒకటి. రెండు, భట్టి గారు పెట్టిన మొన్న బడ్జెట్లో, భట్టి గారు మొన్న బడ్జెట్లో పెట్టినప్పుడు తన బుక్లో ఫామ్ డి ఫైవ్ ప్రకారంగా కూడా చెప్తున్నా నేను. సో కాగ్ రిపోర్ట్ ప్రకారంగా బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జరిగిన అప్పు వారు కాగులో ఏం చెప్పారు, మొత్తం ఐదు లక్షల పదిహేడు వేల కోట్లని కాగ్ రిపోర్ట్ చెప్పింది. ఈ ఐదు లక్షల పదిహేడు వేల కోట్లలో అప్పటికే రాష్ట్రం ఏర్పడక ముందున్న అప్పు, ప్రభుత్వ రంగ సంస్థల అప్పు మొత్తం తీసేస్తే కాగ్ రిపోర్ట్ ప్రకారంగా పదేళ్ల బీఆర్ఎస్ హయాంలో జరిగిన అప్పు కేవలం నాలుగు లక్షల పద్దెనిమిది వేల రెండు వందల ఎనభై నాలుగు కోట్లు మాత్రమే.
ఈ నాలుగు లక్షల పద్దెనిమిది వేల రెండు వందల ఎనభై నాలుగు కోట్లలో ఎఫ్ఆర్బిఎం అప్పు ఉంది, కాళేశ్వరం ఉంది, మిషన్ భగీరథది ఉంది, అన్ని కలిపి నాలుగు లక్షల పద్దెనిమిది వేల రెండు వందల ఎనభై నాలుగు కోట్లు. పోని మొన్న భట్టి గారు ఫామ్ డి ఫైవ్ పెట్టినారు, దాంట్లో రిస్క్ వెయిటెడ్ మేనేజ్మెంట్ అని కార్పొరేషనే చెల్లించుకునే అప్పుల్లో కూడా మనకు రిస్క్ ఉంటుంది ఫైవ్ పర్సెంట్ అంటే అదొక ఐదు వేల కోట్లు కలిసింది. సో భట్టి గారు పెట్టిన బడ్జెట్ ప్రకారంగా చూస్తే కూడా బీఆర్ఎస్ హయాంలో పదేళ్ల హయాంలో జరిగిన అప్పు నాలుగు లక్షల ఇరవై రెండు వేల ఆరు వందల డెబ్బై నాలుగు కోట్లు. అంటే ఏ రకంగా చూసినా మాది సంవత్సరానికి అప్పు నలభై ఒక్క వేల నుంచి నలభై రెండు వేల కోట్లు. కానీ ముఖ్యమంత్రి గారే సభలో చెప్పారు, మేము లక్ష యాభై ఎనిమిది వేల కోట్ల అప్పు చేసినామని స్వయంగా ముఖ్యమంత్రి గారే చెప్పారు. మొత్తానికైతే ఒకటైతే మేలు జరిగింది, ఇవాళ రాష్ట్ర ప్రజలకు ఈ శాసనసభకు కూడా ఒక క్లారిటీ వచ్చింది ఏంటంటే బీఆర్ఎస్ హయాంలో అప్పు ఇది కాగ్ రిపోర్ట్ ప్రకారమైనా భట్టి గారు పెట్టిన బడ్జెట్ ప్రకారమైన నలభై ఒకటి నలభై రెండు వేల కోట్లు మాత్రమే. సంవత్సరానికి బీఆర్ఎస్ చేసిన అప్పు నలభై ఒక్క వేల కోట్లయితే కాంగ్రెస్ పార్టీ చేసిన అప్పు ఒక్క లక్ష యాభై ఎనిమిది వేల కోట్లు. Thank you very.